ప్రభునందు మిక్కిలి ప్రియమైన వారలారా, ఈనాటి వాక్యభాగ సందేశంలో మరి దేవుడు తెరిచిన 7 ద్వారాలు, నీ కొరకై దేవుడు తెరిచిన 7 ద్వారాలు అనే ఈ వాగ్దాన ప్రసంగాన్ని, ప్రవచనాత్మకమైన ప్రసంగాన్ని ఇదిగో మీరు వినబోతున్నారు. హల్లెలూయా. చూడండి మరి ప్రియులారా, మూలవాక్యంగా మరి ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగననలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వేయనేరడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, గడిచిన వారంలో మరి ఈ వాక్యం యొక్క ఇంట్రడక్షన్ తెలుసుకున్నాం. చూడండి, ఇక్కడ దేవుడు మరి యోహానుతో పత్మాసు దీవిలో ఆ 7 రకాల సంఘాల ప్రజలకి ఇదిగో ఈ వాగ్దానము, ఈ హెచ్చరికలు తెలియజేయని మరి యోహానుకు తెలియజేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. సరే, అయితే మరి ఈ కంటిన్యూషన్ ఈ ప్రసంగంలో ఈ దినము దేవుడు నీ కొరకు తెరిచిన ఆ 7 ద్వారాల గురించి ఈ దినం తెలుసుకోబోతున్నాం. అయితే దేవుడు ఒక వ్యక్తికి అనుకూలంగా దేవుడు 7 రకాల ద్వారాలు తెరవబోతున్నాడు కదా. మరి ఈ 7 ద్వారాలు తెరిచే ముందుగా దేవుడు ఒక పని చేస్తాడు. ఏంటంటే దేవుడు ఎవరి కొరకు 7 ద్వారాలు తెరుస్తాడు? హల్లెలూయా. దేవుడు ఎవరి కొరకు 7 ద్వారాలు తెరుస్తాడు అంటే చూడండి, ఇక్కడ మనం ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 8వ వచనంలో చూసినట్లయితే, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామాన్ని ఎరుగాననలేదు. హల్లెలూయా, తిరస్కరించలేదు. కనుక ఇక్కడ దేవుడు 4 లక్షణాలు కలిగిన ప్రజలతో మాట్లాడుతున్నాడు, 4 స్వభావాలు కలిగిన వారితో మాట్లాడుతున్నాడు. ఈ సంఘములో ఏంటంటే ప్రతి సంఘములో ఈ 4 లక్షణాలు ఎదుర్కొన్న వారినితో మాట్లాడుతున్నాడు, వీరితో మాట్లాడుతున్నాడు, ఈ 4 లక్షణాలు కలిగిన వారితో మాట్లాడుతున్నాడు. ఇదిగో దేవుడు నీకు అనుకూలంగా నేను ఒక ద్వారం తెరిచి ఉన్నాను, ఈ ద్వారం గుండా రా ప్రియుడా, నా కుమారుడా, ఇదిగో ఈ ద్వారం గుండా రా అని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అయితే చూడండి, ఇక్కడ ఈ నాలుగు లక్షణాల గురించి ఒకసారి అవుట్లైన్గా తెలుసుకుందాం. మొట్టమొదటిగా దేవుడు అంటున్నాడు, ఎవరి కోసం ద్వారం తెరిచాడు అంటే దేవుడు నీకున్న శక్తి కొంచెమే అంటున్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఈ 4 లక్షణాలు ఉన్న వారిలో మొదటి గుంపు ఎవరండి అంటే దేవుడు అంటున్నాడు, ఇదిగో నీ క్రియలను నేను ఎరుగుదును. హల్లెలూయా. నీ క్రియలను నేను ఎరుగుదును. ఏంటి నీ క్రియలు? ఏంటి నీ క్రియలు? చూడండి, గడిచిన జనవరి నుంచి డిసెంబర్ వరకు నువ్వు చేసిన క్రియలన్నింటినీ దేవుడు చూసి ఉన్నాడు. దేవుడు నీ క్రియలు చూశాడు. ఏంటి నీ క్రియలు అనుకుంటున్నావా? అవునండి. చూడండి, నీ కన్నీరు, నీ ప్రార్థన, నీ ఉపవాసము, నీ కానుకలు, నీ దశంభాగము, నువ్వు చేసిన సంఘంలో చేసిన ప్రతి చిన్న పరిచర్య, పెద్ద పరిచర్య దేవుడు అన్నింటినీ చూసి ఉన్నాడు. నువ్వు చేసిన క్రియలన్నింటినీ చూచి వాటికి బహుమానంగా దేవుడు నీ కొరకు ఒక ద్వారాన్ని తెరిచే ఉన్నాడు. హల్లెలూయా. ఆ తెరిచిన ద్వారాన్ని నీకు పరిచయం చేయబోతున్నాడు. ఆ తెరిచిన ద్వారం గుండా నిన్ను నడిపించబోతున్నాడు. వాక్యం వింటుండగానే విశ్వాసంతో, ప్రభువా నా కొరకు ద్వారము తెరిచినందుకు నీకు స్తోత్రం ప్రభువా, నా కొరకు ద్వారాన్ని తెరిచి ఉన్నందుకు మీకు స్తోత్రం ప్రభువా అని విశ్వాసంతో అడుగుతా ఉండు. చూడండి, దేవుడు నీ క్రియలను చూచిన దేవుడు. రెండవదిగా ఇక్కడ మనం చూసినట్లయితే నీకున్న శక్తి కొంచెమే అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. చూడండి, ఒక దినము బెల్షస్సరును దేవుడు కొలిచాడమాట. మేనే మేనే టెక్కెలు ఫార్సినని కొలిచినప్పుడు తక్కువగా కనపడ్డాడంట. ఆ దినం బెల్షస్సరు దేవుని దృష్టిలో తక్కువగా కనపడ్డాడు. ఈ దినము నీవు కూడా దేవుని దృష్టిలో తక్కువగా కనపడ్డావేమో. హల్లెలూయా. అందుకే నేను ఎక్కువగా చేయడానికి ఏంటంటే దేవుడు ఒక ద్వారం తెరిపోతున్నాడు. అతడు చెడ్డ విషయాల్లో మంచి విషయాల్లో తక్కువగా కనపడ్డాడు. అతను ఆ రాజు దేవుడికి అనుకూలమైన విషయాల్లో అస్సలు కనపడలేదు, ఎక్కడ కూడా కనపడలేదు. కానీ నువ్వు తక్కువగా కనపడ్డావు. దేవునికి ఇష్టమైన పనులు ఏంటంటే తక్కువే చేసావు. అయినను నువ్వు తక్కువ పనులు చేసినప్పటికీ దేవుని దృష్టిలో దేవుడు ఏంటంటే నిన్ను ఘనపరచడానికి, నిన్ను హెచ్చించడానికి ఏంటంటే ఈ నూతన సంవత్సరంలో ఒక కొత్త ద్వారం గుండా నిన్ను నడిపించబోతున్నాడు. అందుకే దేవుడు నీ కొరకు ఒక ద్వారాన్ని తెరిచే ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మందిరంలో నువ్వు చేసే పరిచర్య విషయంలో కావచ్చు, నువ్వు చేసే ప్రార్థనలో కావచ్చు, అన్ని విషయాల్లో నువ్వు తక్కువగా ఉన్నావేమో, దేవుడు నిన్ను మల్టిపుల్ చేయబోతున్నాడు ద్వారాలు తెరిచి. మూడవదిగా ఏంటంటే దేవుడు అంటున్నాడు, నీవు నా నామాన్ని ఎరుగననలేదు. చూడండి, అవునండి నిజమే. ఈ నాలుగు రకాల గుంపులో నీవు ఉంటున్నావు, నేను ఉంటున్నా. చూడండి, అనేక సార్లు ఎన్నో సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు, అనేకమైన పోరాటాలు వచ్చినప్పటికీ నువ్వు ఎన్నడూ కూడా దేవుని నువ్వు తిరస్కరించలేదు. ఎరుగ దేవుడు నాకు తెలియదు అనలేదు. పేతురు ముమ్మారు ఆయన ఎవరో నాకు తెలియదు అన్నాడు, కానీ నువ్వు అనలేదు. హల్లెలూయా. అందుకే దేవుడు నిన్ను ప్రేమించి నీ కొరకు ఒక కొత్త ద్వారాన్ని తెరుస్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే దేవుడు అంటున్నాడు, నీవు నా వాక్యాన్ని గైకొన్నావు అని అంటున్నాడు. హల్లెలూయా. చూడండి, ఎన్నోసార్లు నీకొచ్చిన ఇబ్బందులు, కష్టాల్లో, వేదనలో, విపత్కరమైన పరిస్థితుల్లో దేవుని ఏంటంటే వాక్యానుసారంగా నడిచావు కదా, దేవుడు నీ నడతను చూచి దేవుడు ఈ దినం నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ వాగ్దాన రీతిగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ కొరకు దేవుడు చేసిన 7 రకాల ద్వారాల గుండా దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. ఈ దిన వాక్యం వింటున్న నీవు, నీ కొరకు ఏదో ఒక ద్వారం తెరవబడే ఉంది. ఏ ద్వారం గుండా నువ్వు వెళ్తున్నావో, వెళ్ళబోతున్నావో వాగ్దాన పూర్వకంగా దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు. ప్రార్థన చేస్తూ దేవుని సూచిస్తూ ఈ ప్రసంగాన్ని విను. హల్లెలూయా. చూడండి, ఇక్కడ దేవుడు అంటున్నాడు యెషయా గ్రంథము 26 అధ్యాయం 2వ వచనంలో, సత్యమును ఆచరించుచు ఏంటంటే నీతిగల జనము ప్రవేశించున్నట్లు ద్వారములు వారి కొరకు తీయుడని అంటున్నాడు. నీ కొరకు తీయబడిన ద్వారంలో నీవే ప్రవేశించబోతున్నావు. చూడండి, దేవుడు ఈ తెరచిన 7 ద్వారాలు ఎక్కడో లేవండి, ఎక్కడో దూరంగా లేవు, ఎక్కడో సుదూరంగా లేవు, నీ ఎదుటనే ఉంటున్నాయి, నీ ఎదుటనే ఉంటున్నాయి. వాక్యం వింటుండగానే హల్లెలూయా, నీ మొదటి అడుగు ఆ ద్వారం గుండా నడవడం నువ్వు ద్వారం గుండా వెళ్ళడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఒక మాట మనం చదువుకుందాం. ఆదికాండము 24:31 వచనంలో అక్కడ పిలుస్తూ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఆశీర్వదించబడిన వాడా లోపలికి రా, గుమ్మం గుండా రా, గుమ్మం బయట గుమ్మం తలుపు దగ్గర ఎందుకు నిలిచి ఉంటున్నావు, రా లోపలికి రా అని దేవుడు నిన్ను ఈ వాక్యం రీతిగా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. హల్లెలూయా. ఇదే సమయ అనుకూలమైన సమయం, ఇదే నీవు కొత్త ద్వారంలోనికి అడుగుపెట్టే సమయం ఇదే ఉంటున్నట్టుగా చూస్తున్నాం. హల్లెలూయా. ఈ ద్వారం గుండా నువ్వు అడుగులు వేయబోతున్నావు, క్రొత్త ద్వారం గుండా నువ్వు అడుగులు వేయబోతున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, 7 ద్వారాల గురించి తెలుసుకుందుగా ఒక ప్రముఖ విషయం తెలుసుకుందాం. దేవుడు ద్వారము తెరిచే దేవుడా, ద్వారాలు తెరిచే దేవుడా చెప్పండి. హల్లెలూయా. దేవుడు ద్వారం అంటే ఒక తలుపు. దేవుడు నీ కొరకు, నా కొరకు, ఈ prarthana channel వ్యూయర్స్ కొరకు, మా యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ సబ్స్క్రైబ్ కొరకు దేవుడు ఒక ద్వారం తెరిచే దేవుడు కాదండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఏంటంటే తన ప్రజల కొరకు అనేకమైన ద్వారాలు తెరిచే దేవుడు. చూడండి, మీకు ఇది అర్థం కావాలంటే ఈ వాక్యాన్ని చదవండి. మలాకి గ్రంథము 3వ అధ్యాయం 10వ వచనంలో మీరు చూసినట్లయితే ఇంగ్లీష్ వర్షన్లు పక్కన పెట్టి తెలుగు వర్షన్లో చూడండి. ఇంగ్లీష్ వర్షన్లో ఇక్కడ ఏంటంటే దేవుడు నీ కొరకు కిటికీలను తెరుస్తాడు అని రాయబడింది. అంటే విండోస్ తెరుస్తాడు అని రాయబడింది. విండో అంటే కిటికీ ఒకటే ఉండొచ్చు, ఒక కిటికీ 2 తలుపులు. అందుకు ఒక కిటికీ అయినా విండోసే అంటారు. అనేకమైన కిటికీలు ఉన్నప్పటికీ కూడా విండోస్ అంటారు. కానీ తెలుగులో చాలా చక్కగా రాయబడింది. ఏంటంటే మలాకి 3:10 ఆకాశపు వాకిన్లను, ఒకటి కాదు రెండు కాదు, ఆకాశానికి ఎన్నో వాకిలు ఉన్నాయి. ఈ వాకిళ్ళను ఇప్పేది ఎవరి కొరకు దేవుడు? ఈ 4 లక్షణాలు కలిగిన వారికే, నీకే దేవుడు. ఇదిగో వాక్యం వింటున్నా నీ కొరకే దేవుడు నీ కొరకు దేవుడు ఆకాశ వాకిలను విప్పుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు విప్పిన ఈ ఆకాశ వాక్యల గుండా నువ్వు అడుగు పెట్టబోతున్నావు. ఏంటి దేవుడు నీ కొరకు, నా కొరకు, మన కొరకు తెరిచిన 7 ద్వారాలు ఏంటంటే చూడండి, మొట్టమొదటిగా దేవుడు తన ప్రజలకి ఏంటంటే ఈ 7 ద్వారాలు తెలుస్తున్నాడు. చూడండి, ఒక మాట చదువుకుందాం. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయం 1వ వచనంలో చూస్తే, అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. హల్లెలూయా. చూడండి, నీ కొరకు ఒక తలుపు తెరవబడి ఉంది, తెరిచే ఉంది. హల్లెలూయా. అది నీ కొరకు తలుపు తెరవడానికి సమయం కొరకు ఎదురు చూడడం లేదు. Already it is opened. నీ కొరకు ద్వారం తెరవబడింది, ఇంకా నువ్వు లేచి నడవడమే తరువాయి. హల్లెలూయా. చూడండి, ఇంకొక మాట చదువుకుందాం. 24వ కీర్తన 7వ వచనం 9వ వచనం చూస్తే, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల ఈ రాజు ఎవరు? ఆయన నీలో గుండా ప్రవేశించబోతున్నాడు. చూడండి, ఇక్కడ తలుపులు తెరవబడ్డాయి. తెరవబడినప్పుడు ఆ తలుపు గుండా ఎవరు వెళ్తున్నారు? నీకంటే ముందుగా దేవుడు వెళ్తున్నాడు. ఆయన వెళ్తూ నిన్ను ఆ మార్గం గుండా నడిపిస్తున్నాడు. అంటే ఆ మార్గం గుండా నీ వెళ్ళేటప్పుడు నీకు అధికారము, బలము, సంతోషం, సమాధానం అన్నీ కూడా వస్తాయి. హల్లెలూయా. గడిచిన వారంలో తెలుసుకున్నాం. మత్తయి రాసిన సువార్త 25వ అధ్యాయం 5వ వచనంలో ఈ ఐదు మంది స్త్రీలు బుద్ధి లేని కన్యకలు, బుద్ధిగల కన్యకలు ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, బుద్ధిగల కన్యకలు ఈ ఐదు మంది ఆ ద్వారాల గుండా వెళ్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా.
వారు ఆ ద్వారం గుండా వెళ్ళినప్పుడు కొత్త కొత్త వింతైనటి మరి శ్రేష్టమైనటువంటి వాటిని అన్నిటిని కూడా వారు చూడడం, సంతోషించడం, ఆనందించడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. అదేవిధంగా నీ స్థితి ఉండబోతా ఉంది. హల్లెలూయా. చూడండి, దేవుడు నీ కొరకు నా కొరకు దేవుడు తెరిచే మొట్టమొదటి ద్వారం. దేవుడు మొదటి ద్వారం ఏంటంటే డోర్ ఆఫ్ గ్రేస్. దేవుడు కృప అనే ద్వారం తెరిచి ఉన్నాడు. అదేంటన్నా ద్వారాలు అంటే ఏదో తలుపులు తెరుస్తారు, ఇత్తడి తలుపులో, వెండి తలుపులో, బంగారు తలుపులు అంటారు. చూడండి, ఇందాకనే తెలుసుకున్నాం. హల్లెలూయా. ద్వారాలంటే మీరు అనుకున్నట్టు తలుపులు కాదు. దేవుడు నీ కొరకు చేయబోయే ఒక చిత్తము, నీ కొరకు కొన్ని అవకాశాలు, సదుపాయాలు, ఏర్పాట్లు, నేను ఏంటంటే భవిష్యత్తులో ఇంకా నువ్వు పెరగడానికి, విస్తరించడానికి, వ్యాపించడానికి, ఆశీర్వదించబడడానికి దేవుడు నీ కొరకు చూపించే మార్గాలనే ద్వారం అందాం. హల్లెలూయా. అలా చూపించే మార్గాల్లో దేవుడు ఒక వ్యక్తికి మొట్టమొదటిగా దేవుడు తెరిచే ద్వారం ఏంటంటే the door of grace, కృపా ద్వారము దేవుడు నీ కొరకు తెరిచే ఉన్నాడు. అదేంటన్నా కృపా ద్వారం అంటే ఏంటి అంటే చూడండి, దేవుడు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నువ్వు ఆరాధన చేస్తున్నావు, నువ్వు కన్నీరు విడిస్తే ఇది దొరికే ద్వారం కాదండి. హల్లెలూయా. దేవుడే తన చిత్తానుసారంగా ఏంటంటే తన ఆలోచన ప్రకారంగా, తన చిత్తానుసారంగా దేవుడే ప్రతి వారికి ఈ ద్వారం తెరబోతున్నాడు. అయితే విశేషంగా వాక్యం వింటున్న నీవు, నీ కొరకు దేవుడు ఈ ద్వారం తెరిచి ఉన్నాడు. ఈ ద్వారం గుండా దేవుడు నడవమని దేవుడు నాకు తెలియజేస్తున్నాడు. అందుకే నీకు తెలియజేస్తున్నా. హల్లెలూయా. చూడండి, ఏంటన్నా ఈ కృపాద్వారం అంటే? చూడండి, ఈ దేవుడి కృపాద్వారం నీకు తెరిచిన దాన్ని బట్టి నిన్ను బట్టి మీ ఇంట్లో వారందరూ రక్షణలోకి వస్తారు. నిన్ను బట్టి మీ ఇంట్లో వారందరూ మొత్తం 25వ అధ్యాయంలో ఆ బుద్ధిగల కన్యకలు ఆ ద్వారం గుండా వెళ్ళినప్పుడు ఆ పెళ్లి విందులో ఎలా సంతోషించబోతుంటారో మీ ఇంట్లో కూడా అదే సంతోషం. నిన్ను బట్టి నువ్వు ఆ ద్వారం గుండా వెళ్ళేటప్పుడు నిన్ను బట్టి నీ ఇంటి వారందరూ కూడా ఆ ద్వారం గుండా వాళ్ళు వస్తారు. హల్లెలూయా. అలాగే మనం చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక మరి 4వ అధ్యాయం 16వ వచనం చూస్తే, సమయోచితమైన సహాయం కొరకు కృపనొందునట్లు ధైర్యముతో కృపా సింహాసనం నొద్దకుము మనం చేరుదుము. అవునండి, దేవుని యొక్క కృపా సింహాసనం దగ్గరికి ఈ కృప ద్వారా మనం వెళ్తున్నాం. ఈ కృప అనే దేవుడు ఏంటంటే ఒక ద్వారాన్ని తెరిచి ఉన్నాడు. ఈ ద్వారం గుండా వెళ్ళే వారందరికీ ఆ మేలులు, దీవెనలు, ఆశీర్వాదాలు ఉంటాయి. చూడండి, ఇంకా మీకు అర్థం కాలేదు కదా, ఒక మాట చదువుకుంటే మీకు అర్థమవుతుంది. లూకా రాసిన సువార్త 1వ అధ్యాయం 30 వచనంలో ఒక గాబ్రియేలు దేవదూత దిగి వచ్చి మరియతో అంటుంది, దయాప్రాప్తురాలా నీకు శుభము. ఇదిగో ఏందంట, ఇది భయపడకము, దేవుడు నీవు కృప నొందుతివి. దేవుడు నీకు ఒక ద్వారం తెరిచాడు. ఈ ద్వారం గుండా నువ్వు వెళ్ళేటప్పుడు, ఈ ద్వారం గుండా నువ్వు అడుగు పెట్టేటప్పుడు ఇదిగో ఇలాంటి మేలులు జరగబోతున్నాయని ఆమె విషయంలో దేవుడు తెరిచిన కృపా ద్వారాన్ని ఆమెకు పరిచయం చేస్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే దేవుడు ఈ కృపా ద్వారం నీకు తెరిచినప్పుడు, ఈ కృప ద్వారా గుండా వెళ్ళేటప్పుడు నీ ఇంటిలో నిన్ను బట్టి అనేకులకి మేలు, ఆశీర్వాదాలు, దీవెనలు, సంతోషం అన్నీ మీ ఇంట్లో పొంగి పొరలడం ప్రారంభమవుతాయి. హల్లెలూయా. సరే, రెండవ ద్వారం కూడా తెలుసుకుందాం. దేవుడు తెరిచే రెండవ ద్వారం ఏంటంటే the door of favour.
దేవుడు అనుగ్రహం అనే ఈ ద్వారాన్ని, దయ అనే ద్వారాన్ని దేవుడు తెరుస్తున్నాడు. ఈ కొత్త సంవత్సరంలో, ఈ 2026 సంవత్సరానికి గాను దేవుడు ఈ దయ అనే మార్గమును నీ కొరకు తెరిచి, ఈ అనుగ్రహం అనే మార్గమును తెరిచి, ఈ అనుగ్రహం మార్గం గుండా నిన్ను నడిపించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఒక రెండు వాక్యాలు మీరు చూసినట్లయితే సామెతల గ్రంథము 3వ అధ్యాయం 4వ వచనంలో చూచినా, లేదు లూకా రాసిన సువార్త 1:52లో చూస్తే అక్కడ యేసు మనుషుల దయందును దేవుని దయందును అన్ని విషయాల్లో వర్ధిల్లుచున్నాడని రాయబడింది. హల్లెలూయా. అలాగే ఆ సామెతల గ్రంథము ఆ 3వ అధ్యాయం 4వ వచనంలో చూస్తే, అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నీవు దయనొంది మంచివాడు అనిపించుకొందువు. హల్లెలూయా. చూడండి, దేవుని దృష్టి, మనుషుల దృష్టి, ఇలాగా దేవుడు ఈ ద్వారం తెరిచినప్పుడు లేదా అనుగ్రహం అనే ద్వారం తెరిచినప్పుడు అనేకుల అనుగ్రహము నీకు కలగడం ప్రారంభమవుతుంది. అనేకులు నిన్ను చూచి నీ మీద దయ చూపించడం, నిన్ను కరుణించడం, నీకు మేలు చేయడం, నీకు సహాయం చేయడం, వారి చేతులు చాపడము నువ్వు చూడగలవు. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, మొట్టమొదటిగా ఈ ద్వారం తెరబడినప్పుడు వెంటనే శత్రువులు అనే వాళ్ళు డిసప్పేర్ అయిపోతారండి. దేవుడి అనుగ్రహం దొరికిన వెంటనే నీకు మొట్టమొదటి కన్నా లేకుండా పోయేది నీ శత్రువులే. శత్రువులు అనేది ఆ స్వరం అనేది, శత్రువుల యొక్క ఆ సువాసన అనేది నీ చుట్టూ కనబడదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, కీర్తనలో 5వ కీర్తన 2వ వచనంలో దేవుడు ఏం చేస్తాడంట, ఒక వ్యక్తిని, ఈ ద్వారం తెరిచిన వ్యక్తికి దేవుడు ఏందంట, కేడముతో కప్పినట్టు కప్పుతాడంట. దేవుడు కేడము కప్పినప్పుడు ఏ శత్రువులు తాకలేరు కదండి, ఏ శత్రువులు దరిదాపులకు రాలేరు కదండి, దేవుని కేడము దాటుకొని నీ దగ్గరికి రాలేరు కదండి. హల్లెలూయా. ఇదే దేవుడు నీ కొరకు తెరిచిన అనుగ్రహం అనే ద్వారం. హల్లెలూయా. కనుక ఈ ద్వారం గుండా నీ వెళ్ళేటప్పుడు నీ ఇంటిలో, నీ జీవితంలో, మీ కుటుంబంలో ఏ దుఃఖము, ఏ వేదన, ఏ బాధ, ఏ అశాంతి అనేది, దిగులు అనేది ఉండనే ఉండదు. శత్రువుల భయం అనేది ఉండదు. హల్లెలూయా. చూడండి, ఎన్నో రాత్రులు సుఖము లేని నిద్రపోతా ఉన్నావు. రాత్రులు పడుకున్నప్పుడు దురాత్మలు వచ్చి మీద కూర్చుంటాయి. ఓ రకరకాల దయ్యాల కలలు, ఓ సాతాను కలలు ఎన్నో నిన్ను బాధించేటన్ని ఉంటున్నాయి. దేవుడు ఈ ద్వారం గుండా నడిచేటప్పుడు అవన్నీ డిసప్పేర్ అయిపోతాయి, అవన్నీ తొలగిపోతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ద్వారంలోకి ఇదిగో ప్రభా, నాకు ఈ ద్వారం ఈ ప్రభా అని అడుగు. ఒకవేళ నీకు ఈ ద్వారం అవసరమైతే, ప్రభా ఈ ద్వారమే నాకు అవసరం ప్రభా, ఈ ద్వారమే నాకు కావాలి ప్రభా, ఈ ద్వారం గుండా నన్ను నడిపించు. మొట్టమొదట మీరు అనుగ్రహించే 7 ద్వారాల్లో నేను మొదట ఈ ద్వారం గుండా వెళ్ళాలా అని నువ్వు అడుగు, విశ్వాసంతో అడుగు. అడిగేటప్పుడే నీ మొదటి అడుగు, నువ్వు అడుగుచుండగానే నీ మొదటి అడుగు ఈ ద్వారం గుండా వెళ్ళడం ప్రారంభమవుతుంది. రగులో శరంతన నీకన యజల మర్హాతన రిబలవ. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మూడవ ద్వారం, the door of opportunity. దేవుడు ఏందంట, అవకాశాల ద్వారాలు తెరిచే ఉన్నాడు.
హల్లెలూయా. అదేంటన్నా అవకాశాల ద్వారాలు? అవునండి, చూడండి, నువ్వు ముందుకు పోకుండా దేవుని చిత్తానుసారంగా నడిచేటప్పుడు నువ్వు ముందుకు పోకుండా సాతాను నీ ముందు ఏంటంటే నీకు వల వేసి, గాలం వేసి, ఎరవేసి, గుంత తవ్వి నిన్ను ఎక్కడో చోట చిక్కించుకోవాలని ఎన్నో గుంతలు తవ్వి ఉంటుండగా, హల్లెలూయా, నువ్వు ముందుకు పోకుండా ఎన్నో ప్రణాళికలు సాతాను అడ్డు పనులన్నీ చేసి ఉంటుండగా దేవుడు ఏం చేస్తున్నాడంటే, దేవుడు వాటన్నిటికీ చిక్కకుండా దేవుడు నీకు ఒక ఏంటంటే ఒక అవకాశం అనే ఒక ద్వారాన్ని తెరుస్తున్నాడు. చూడండి, అపొస్తలుడు పౌలు చాలా చక్కగా చెప్తాడు. 1 కొరింథీ 16:9 మనం చదువుకున్నట్లయితే, కార్యానుకూలమైన మంచి సమయము నాకు ప్రాప్తించి ఉన్నది. అక్కడ అపొస్తలుడు పౌలు దేవుడు నా కొరకు ఒక ఆపర్చునిటీ డోర్ తెరిచాడు, ఒక మార్గం తెరిచాడు అని ఈ వచనంలో చెప్తున్నాడు. ఎక్కడుందన్న ఈ వచనంలో? మరి అపొస్తలుడు పౌలు నా కొరకు ద్వారం తెరిచాడని ఎక్కడ రాయబడి ఉంది? నాకు ఈ మంచి సమయం నాకు ప్రాప్తించి ఉన్నది. ప్రాప్తించి ఉన్నది దగ్గర ఫుట్ నోట్ ఉంది చూడండి, ఒకటి రాయబడి ఉంటుంది. కింద ఫుట్ నోట్ చూస్తే క్రొత్త ద్వారము తెరవబడి ఉన్నదని రాయబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. కనుక అపొస్తలుడు పౌలు చెప్తున్నాడు, నా కొరకు ఒక కొత్త ద్వారం తెరవబడి ఉంది. కనుక ఈ ద్వారం గుండా నువ్వు వెళ్ళేటప్పుడు ఏంటంటే నీకు దొరకనివి, నీ చేజారిపోయినవి, నీ కోల్పోయిన అవకాశాలన్నీ కూడా దేవుడు నువ్వు తిరిగి పొందుకోబోతున్నావు. సాతాను నీకు రావాల్సిన అవకాశాలన్నింటినీ వాడు దొంగలించుంటుండగా నీకు రావాల్సిన మంచి ఛాన్స్ అన్నిటి కూడా వాడు తస్కరించి ఉంటుండగా అవన్నీ తిరిగి పొందుకోబోతున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఈ వాక్యం వింటున్న ప్రియులారా, మీలో దేవుడు అనేకులకి, దేవుడు మీలో అనేకుల్ని ఈ ద్వారం గుండా నడిపించబోతున్నాడు. మీకు the door of opportunity అని ఈ ద్వారం మీకు తెరవబడబోతుంది. ఈ ద్వారం గుండా మీరు అడుగు పెట్టేటప్పుడు దేవుడు మీకు ఏంటంటే కొందరికి దేవుడు కొన్ని ఉద్యోగాలు ఇవ్వబోతున్నాడు. జలో రమ తుర్ర కల దొర రవల. ఇంతవరకు మీకు దొరకని ఉద్యోగము ఇప్పుడు ఈ ద్వారం గుండా మీరు వెళ్ళేటప్పుడు కొత్త ఉద్యోగం దొరకబోతా ఉంది. కొత్త స్థలాలకి మీరు నడిపించబోతున్నాడు. కొత్త కొత్త ప్రదేశాలకి దేవుడు మిమ్మల్ని నడిపించబోతున్నాడు. హల్లెలూయా. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ శాలరీతోనే మీకు కొత్త కొత్త ఉద్యోగాలు ఇవ్వబోతున్నాడు. ఇది వరకు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా తక్కువ శాలరీ కూడా మీకు ఉద్యోగాలు దొరకలేదు కదా. అయితే దేవుడు ఈ మార్గం గుండా మిమ్మల్ని నడిపించేటప్పుడు మీరు అనుకున్న దానికంటే రెండింతలుగా దేవుడు బ్లెస్ చేసి కొత్త మార్గాల్లో మిమ్మల్ని నడిపించబోతున్నాడు. హల్లెలూయా. చాలామంది ఇదిగో ఈ సంవత్సరంలో అనేకుల్ని దేవుడు అనేకులు యవనస్తుల్ని ఇదిగో కొన్ని కొన్ని పరీక్షల్లో మీరు ఫెయిల్ అయి ఉన్నారు, ఇదిగో బాధపడుతున్నారు, నిరుత్సాహపడుతున్నారు. అయితే దేవుడు ఈ మార్గం గుండా నిన్ను నడిపించబోతున్నాడు. ఏంటంటే ఈ this door of opportunity, ఈ మార్గం గుండా నిన్ను నడిపించేటప్పుడు, ఈ మార్గం గుండా నువ్వు వెళ్ళేటప్పుడు ఇక మీదట నువ్వు రాయబోయే ప్రతి ఎగ్జామ్లో నువ్వు క్వాలిఫై అవుతావు, ప్రతి ఎగ్జామ్లో నువ్వు సక్సెస్ అవుతావు. దేవుడు ఈ మార్గం గుండా నిన్ను నడిపించబోతున్నాడు. వాక్యం వింటుండగా నమ్ము, అవును ప్రభా, నా కొరకు ఈ ద్వారం తెరువు నాయన, నాకు I need this type of opportunity door, నాకు ఈ మార్గం కావాలా ప్రభా అని అడుగు. విశ్వాసంతో అడుగుతుండగా నువ్వు పొందుకుంటావు. జలో రిమ తొరగలత ఎన్ రథ రథరియా కాదల తండ్రి, ఎవరైతే those who are asking right now తండ్రి, they will receive this door. తండ్రి, వారు ఈ ద్వారం పొందుకునేదరు కాక, ఈ ద్వారంలో వారు అడుగు వేసెదరు కాక. జల రిహతరరి కాదాల దేవుడు కొందరికి ఇవ్వబోతున్నాడు. ఈ ద్వారం మీరు పొందుకోబోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా చాలామంది దేవుడు ఈ కొత్త కొత్త మీ జీవితాల్లో కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త మూయబడిన ద్వారాలని ఇప్పుడు తెరబోతున్నాయి. కొత్త కొత్త పరిస్థితులకి మీరు వెళ్ళబోతున్నారు. హల్లెలూయా. ఇది దేవుడు నీ జీవితంలో తెరవబడిన కొత్త ద్వారాన్ని నువ్వు చూడబోతా ఉన్నావు. హల్లెలూయా. విశ్వాసంతో మొదటి అడుగు వేయి వాక్యం వింటుండగానే. హల్లెలూయా. అలాగే నాలుగవ డోర్ ఏంటంటే the door of provision. దేవుడు కొంతమందికి కొన్ని సదుపాయాలు కల్పించబోతున్నాడు. సదుపాయాలు కల్పించే ద్వారాన్ని తెరిచే ఉన్నాడు. హల్లెలూయా. ఈ దినం నీకు ఏ ఫెసిలిటీ కావాలా, ఏ సదుపాయం కావాలా, నీవు ఏ అవసరత కలిగి ఉంటున్నావు, ఏ అక్కరత కలిగి ఉంటున్నావు, దేవుడు దాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. ఈ మార్గం గుండా నిన్ను అడుగులు వేసి వాటిని పొందుకునే విధంగా దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. హల్లెలూయా. ఈ దినము నీ అవసరత ఏంటి? అప్పుల్లో చిక్కబడి ఉన్నావా? అప్పుల్లో మగ్గిపోతున్నావా? అయ్యా మరి రకరకాల ఆదాయాలు లేక మరి అప్పులతో మరి వేదనతో బాధనతో కృంగిపోయి ఉన్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో దేవుడు నీ కొరకే ఒక ద్వారాన్ని తెరిచాడు. హల్లెలూయా. అప్పుల్లో ఉన్న నీవు అప్పులు ఇచ్చే వ్యక్తిగా మారబోతున్నావు. హల్లెలూయా. చూడండి, మనం బైబిల్లో చూసినట్లయితే ఆ రెండవ రాజులు 4వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే ఒక స్త్రీని మనం చూడగలం. మరి ఆ స్త్రీ తన ఇద్దరు కుమారుల్ని అప్పుల వాళ్ళు పట్టుకొని వెళ్ళేటప్పుడు దేవుడు ఆమెకు చెప్తున్నాడు, మరి ప్రవక్త ఆమె చెప్తున్నాడు, నీ ఇంటిలో ఆ నూనె ఉంది కదా, అది వెళ్ళి అమ్ముకోపో అని చెప్తున్నాడు. హల్లెలూయా. చూడండి, అప్పుల్లో ఉన్న ఈమె ఏంటంటే ఒక ఆయిల్ బిజినెస్ ఆమెకు దొరికేసిందండి. హల్లెలూయా. ఉచితంగానే దొరికింది. ఆమె కొరకు తెరవబడిన ద్వారం ఇదే. హల్లెలూయా. ఏంటంటే సదుపాయాలు కలగజేసే ద్వారాన్ని ఆమె ఆ ద్వారం గుండా వెళ్తున్నట్టుగా చూస్తున్నాం. అలాగే చూడండి, మొదటి రాజులు 17వ అధ్యాయం 4వ వచనం 6వ వచనం చూస్తే ఏలియా కూడా ఈ మార్గం గుండా వెళ్తున్నట్టుగా, ఏలియా కొరకు దేవుడు సదుపాయాలు కలగజేసే ద్వారం తెరిచి ఉన్నాడు. చూడండి, కరువు కాలం దాదాపుగా 3 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం కరువు ఉంటుండగా ఆ దినాల్లో ఎక్కడ ఆహారం దొరకదు. కానీ ఏలియా కొరకు ఏంటంటే సదుపాయాలు, ఉదయం కావాల్సిన టిఫిను, సాయం కావాల్సిన టిఫిను ఏంటంటే కాకోలంతో పంపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అతనికి కావాల్సిన అతను దైవజనుడు ఏలియా ఈ ద్వారం గుండా వెళ్తూ ఉన్నాడు. అలాగే ఏలియాను బట్టి అతను ఏలియా సారెపతు విధవరాలి ఇంటిలో దిగి ఉంటుండగా ఆ ఇంటి వారిని కూడా ఈ ద్వారం గుండా నడిపించేశాడు. ఆ ఇంటిలో కూడా వారికి కావాల్సిన సదుపాయాలన్నింటినీ కూడా మరి దైవజనుడు ఏలియా ద్వారా వారికి కూడా దొరికినట్టుగా చూస్తున్నాం. వారందరూ ఈ ద్వారంలో నడుస్తున్నారు. వారులాగే ఈ దినం ఈ వాక్యం ప్రసంగం వింటున్న నీవు ఇదే ద్వారం గుండా నువ్వు నడవబోతున్నావు. హల్లెలూయా. వాక్యం వింటుండగానే దేవుని స్తుతించడం ప్రారంభించు. ప్రభా, ఈ ద్వారం నాకు అనుగ్రహించినందుకు స్తోత్రం, నా ఎదుట తెరిచినందుకు స్తోత్రం అని దేవుని స్తుతించడం ప్రారంభించు. స్తుతిస్తుండగా నువ్వు చూడడం ప్రారంభిస్తున్నావు. నువ్వు స్తుతిస్తుండగా మీలో కొంతమంది దేవుడు మీకు తెరిచిన ఆ ద్వారాలను మీరు చూడబోతారు. దర్శనరీతిగా మీరు చూచెదురుగాక. జక్లో రేతన చందన ఏరమే జలోరియాల వర. హల్లెలూయా. మీరు చూడబోతున్నారు. హల్లెలూయా. చూడండి, అలాగే దేవుడు ఏంటంటే ఐదవ ద్వారం ఏంటంటే the door of promotion. దేవుడు కొందరికి ఏంటంటే హెచ్చించే ప్రమోషన్, కొందరికి ఆ దేవుడు ఈ ఘనపరిచే ఈ ద్వారాన్ని, హెచ్చించే ద్వారాన్ని కొందరికి తెరవబోతున్నాడు. హల్లెలూయా. చూడండి, ఈ వాక్యం వింటున్న ప్రియులారా, ఇదిగో మీలో కొందరికి దేవుడు ఈ ద్వారం తెరవబోతున్నాడు. మీరు రకరకాల స్థలాల్లో పనిచేస్తున్నారు కదా, మీరు పనిచేసే స్థలాల్లో ఇంతవరకు మీకు ప్రమోషన్ రాకుండా ఉంటుంది కదా, మీ ప్రమోషన్ అధికారులు తొక్కిపెట్టారు కదా, they are using red tapeism. వాళ్ళు ఏంటంటే ఫైళ్ళు తొక్కిపెట్టి మీకు ప్రమోషన్ రాకుండా ఇస్తున్నారు కదా. అయితే ఈ ప్రసంగం వింటున్న నువ్వు దేవుని స్తుతించేటప్పుడు, దేవుని అడిగేటప్పుడు దేవుడు నిన్ను ఈ ఏంటంటే ప్రమోషన్ ద్వారా కదా, the door of promotion ద్వారా దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. గొప్ప ప్రమోషన్ పొందుకోబోతున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పొందుకోబోతున్నావు. హల్లెలూయా. చూడండి, బైబిల్లో అనేక మంది ఇలాంటి మార్గం కూడా నడిచిన వారు ఉన్నారు. మత్తయి రాసిన సువార్త 25వ అధ్యాయం 21వ వచనంలో, అలాగే లూకా 19:17 చూస్తే, ఒకటి మత్తయి 25వ అధ్యాయంలో తలాంతుల సంఘము చూడొచ్చు. అలాగే లూకా 19లో చూస్తే మీనాల సంఘం చూడొచ్చు. ఇక్కడ ఒక వ్యక్తిని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. పిలిచి, భలా నమ్మకమైన దాసుడా, ఇదిగో 10 పట్టణాలపై నువ్వు అధికారివై ఉండు అంటే చూడండి, ఈ వ్యక్తి దాసుడైన ఈ వ్యక్తికి ఎంత ఏంటంటే ఎవరు లెక్క చెప్పలేరు, ఎన్ని రెట్లు ప్రమోషన్ పొందుకుంటున్నాడో. అబ్బా, నోబడి టెల్స్. చూడండి, లెక్క వేసి చెప్పలేం. హల్లెలూయా. అలాగే దానియేలును కూడా ఈ మార్గం గుండా తెరిచి, దానియేలు యొక్క ముగ్గురు స్నేహితులను కూడా ఆ బబులోను చెరలో ఉన్నప్పుడు దేవుడు వారికి జ్ఞాన విషయాలు ఇచ్చి ద్వారం తెరిచి వారిని హెచ్చిస్తున్నట్టుగా, వారు బబులోను చెరలో 3 సంవత్సరాలు ట్రైనింగ్ చేయాల్సిన కాలంలో ఒక సంవత్సరంలోనే వాళ్ళ ట్రైనింగ్ పూర్తయిపోవడం, వారు they are appointing as a IAS ఆఫీసర్గా అపాయింట్ కావడం. చూడండి, వారు దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోల విషయంలో దేవుడు ఈ ద్వారం తెరిచినట్టుగా మనం చూస్తున్నాం. అదే ద్వారం దేవుడు నీ జీవితంలో తెరిచి ఉన్నాడు. ప్రమోషన్ పొందుకోబోతున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, అలాగే ఎస్తేరు గ్రంథం 10వ అధ్యాయం 3వ వచనం చూస్తే ఇదే ద్వారం గుండా మోర్దెకై కూడా, మోర్దెకై సాధారణమైన వ్యక్తి. ఏంటంటే రాజు ద్వారం దగ్గర కాచుకునేవాడు, సాధారణమైన వ్యక్తి. కానీ చివరికి దేవుడు ఇతన్ని మోర్దెకైని ఈ ద్వారం గుండా నడిపించినట్టుగా మనం చూస్తున్నాం, ప్రమోషన్ పొందుకున్నట్టుగా చూస్తున్నాం. చూడండి, ఆరవదిగా the door of restoration, పునరుద్ధరణ ద్వారం. దేవుడు ఈ ద్వారం గుండా అనేకులకి ఈ సంవత్సరంలో నీకు ఇంతవరకు రాని స్వస్థత, నీకు ఇంతవరకు రాని విడుదల విమోచన, నీ ఇంతవరకు నీకు రాని దయ్యాల నుంచి విడుదల విమోచన ఈ సంవత్సరంలో ఈ ద్వారం గుండా నీకు వెళ్ళేటప్పుడు, ఈ పునరుద్ధరణ ద్వారం గుండా, ఈ డోర్ ఆఫ్ రెస్టోరేషన్ గుండా నువ్వు వెళ్ళేటప్పుడు నీకు దొరకబోతా ఉంది. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 25వ వచనంలో, అనేక సంవత్సరాల కిందట ఆ 4 రకాల పురుగులు, మిడతలు, పసర్లు, ఆ గొంగళి పురుగులు, చీడ పురుగులు తినివేసిన పంటను తిరిగి ఇస్తాను. హల్లెలూయా. యెషయా గ్రంథం 58వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 12వ వచనంలో అనేక సంవత్సరాల కిందట పాడైపోయిన పునాదులను నువ్వు కట్టబోతావు. ఈ మార్గం గుండా వెళ్ళే వాళ్ళంతా ఇలాగా వారి స్థితి ఉండడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, చూడండి, రెండవ రాజులు 20 అధ్యాయం 6వ వచనం చూస్తే హిజ్కియాకి దేవుడు 15 సంవత్సరాలు అతని వెనక్కి ఆయుష్ను వెనక్కి పంపిస్తున్నాడు. దేవుడు నీ కొరకు ఏంటంటే దేవుడు అన్నిటినీ పునరుద్ధరించడం ప్రారంభిస్తున్నాడు. నువ్వు కోల్పోయిన ఆరోగ్యం కావచ్చు, నువ్వు కోల్పోయిన సమయం కావచ్చు, నువ్వు కోల్పోయిన ఆస్తులు కావచ్చు, నువ్వు కోల్పోయిన ఏదైనా సరే దేవుడు తిరిగి కొత్తవి ఇవ్వబోతున్నాడు. నువ్వు కోల్పోయిన దానికంటే ఏంటంటే దేవుడు రెండింతలుగా దేవుడు అనుగ్రహించే దేవుడుగా మనం చూడగలం. యోబు కోల్పోయాడు, కానీ 42వ అధ్యాయంలోకి వచ్చేసరికి దేవుడు రెండింతలుగా పొందుకుంటున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. అలాగే చూడండి, ఇంకా డోర్ ఆఫ్ స్పిరిచువల్ అథారిటీ, దేవుడు ఒక అధికారాన్ని కొందరికి ఇవ్వబోతున్నాడు. 7వ ద్వారంలో గుండా కొందరు వెళ్ళబోతున్నారు. హల్లెలూయా. ఇది ప్రాముఖ్యంగా ఎవరైతే ఎక్కువగా ప్రార్థన చేసేవారు, దేవుని దగ్గర కనిపెట్టేవారు, దేవుని దగ్గర ఉపవాసాలు ఉండేవారు, దేవుని పరిచర్య చేసేవారి విషయంలో దేవుడు ఏంటంటే the door of spiritual authority, దేవుడు ఏంటంటే ఈ అధికార సంబంధమైన ఈ ద్వారాలను తెరవబోతున్నాడు. ఈ ద్వారం తెరిచినప్పుడు, ఈ మార్గం గుండా నీవు వెళ్ళేటప్పుడు నీవేంటంటే కొత్త కొత్త వరాలు, కొత్త కొత్త దీవెనలు, కొత్త కొత్తగా అధికారాలను పొందుకోవడం ప్రారంభిస్తాయి. చూడండి, లూకా రాసిన సువార్త 10వ అధ్యాయం 19వ వచనంలో మరి పాముల మీద, తేళ్ల మీద, సాతాను మీద వాటిని బంధించే అధికారం దేవుడు నీకు ఇయ్యబోతా ఉన్నాడు. అలాగే అవన్నీ కూడా యాకోబు 4:7 ప్రకారము నువ్వు అపవాదిని ఎదిరించే అధికారము, ఆ రెండంచుల ఖడ్గము నీకు ఇవ్వబోతున్నాడు. మీలో కొందరికి, కొంతమంది సేవకులకి, దేవుని ఏంటంటే నమ్మకమైన కాపరులకి దేవుడు వారి దగ్గర ఉన్న కత్తిని లాగివేసి, వారి దగ్గర ఉన్న కత్తిని లాగివేసి రెండంచుల ఖడ్గము దేవుడు కొందరికి ఇవ్వబోతున్నాడు. జలో రెమ శరందన గరాలవే తెర హృదయాలో రెండంచుల ఖడ్గం పొందుకొని, అధికారం పొందుకొని దేవుని యొక్క ఉన్నతమైన పరిచర్య నీవు జరిగించబోతున్నావు, నీవే జరిగించబోతున్నావు. జలో రిహస్సలుగా దేవుని చిత్తాన్ని కదా, ఏంటంటే నీవు దేవుని పనిలో కొంచెంలో నమ్మకం ఉన్నావు కదా, దేవుడు అది చూచి దేవుడు నిన్ను రెండింతల పరిచర్యలకి, ఫైర్ అండ్ పవర్ మినిస్ట్రీలకి నిన్ను నడిపించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంత మాత్రమే కాదు, ఈ అధికారం వచ్చేటప్పుడు, ఈ అధికారం గుండా వెళ్ళేటప్పుడు దయ్యాల మీదైనా అధికారము? నో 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 నో, దయ్యాలే కాదండి, నీకు ప్రకృతి మీద కూడా అధికారం వస్తుంది. ఏంటంటే పరిస్థితుల మీద అధికారం ఉంటుంది. ఏలియా అంటా ఉన్నాడు ఆహాబు రాజు దగ్గర, నేను ఎవని సన్నిధిలో నిలబడి ఉన్నాడో ఆ యెహోవా జీవంతోడు రాబోయే 3 సంవత్సరాల్లో వర్షము కురవకుండును గాక, మంచు కురవకుండును గాక అని ప్రకృతిని శాసించేశాడు. హల్లెలూయా. ఈ 7 రకాల ద్వారాలు దేవుడు నీ కొరకే దేవుడు తెరిచే ఉన్నాడు. విశ్వాసంతో దేవుని అడిగి మరి ఈ ద్వారాల గుండా వెళ్ళు. చివరిగా ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధ ప్రభువా మీకు స్తోత్రం తండ్రి. రాజులకు రాజా మీకు స్తోత్రం నాయన. మహోన్నతుడా, మహిమాన్వితుడా, మా గనుడా స్తోత్రం తండ్రి. ఈ దినం నాయన ఇదిగో ప్రభువా మా ప్రియులందరికీ నాయన ఇదిగో రాబోయే నూతన సంవత్సరంలో ఇదిగో నాయన అయ్యా నీ ప్రజల విషయంలో మీరు 7 రకాల ద్వారాలు తెరిచినట్టుగా మేము చూస్తున్నాం ప్రభువా. ఇదిగో నాయన నీ ప్రజల కొరకు నాయన ఇదిగో తండ్రి అయ్యా కొందరి విషయంలో ఇదిగో సాతాను తెరిచిన ద్వారాలన్నీ మూసివేసినందుకు మీకు స్తోత్రం ప్రభువా. ఇదిగో తండ్రి కొందరి విషయాల్లో కొన్ని ద్వారాలు తెరిచినందుకు స్తోత్రం తండ్రి. ఇదిగో మా ప్రియుల విషయంలో ప్రభా ఈ 7 రకాల ద్వారాలు తెరిచినందుకు స్తోత్రం తండ్రి. ఎవరైతే వాక్యం వింటున్నారో ప్రభా అయ్యా విశ్వాసంతో అడుగుతున్నారో ప్రభా అయ్యా ఎవరికి ఏ ద్వారం అవసరమో అయ్యా తెరిచిన ద్వారం గుండా వారిని నడిపించండి ప్రభువా. తండ్రి స్తోత్రం నాయన. అయ్యా ఎవరైతే విశ్వాసంతో అడుగుతున్నారో ప్రభువా, ఇదిగో ఈ ద్వారం నాకు కావాలని అడుగుతున్నారు, ఇదిగో నాతో కూడా ఏకీభవిస్తున్నారు, ఎవరైతే ఈ ద్వారం నాకు కావాలని విశ్వాసంతో అడుగుతున్నారో, let them receive, let them receive right now. జహరవేదర ఎరగరతో అంటున్నారు, ఎరమ దురాకలతో ఎరవ సరందనరి కదాల ఓ రివే శరదేల. ఇదిగో మీలో కొందరు ఈ ద్వారాలు కూడా నడబోతున్నారు. ఇప్పుడే నాతో కూడా ఇదిగో ప్రార్థన చేస్తుండగానే ఈ సమయంలోనే దేవుడు ఇదిగో కొందరు చేతులు పట్టుకోబోతున్నారు. మీరు ఇదిగో నాతో కూడా ఏకీభవించి మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు మీలో కొంతమంది దర్శనాలు చూడబోతున్నారు. ఇదిగో దేవుని ఆత్మ మిమ్మల్ని మండించడం ప్రారంభమవుతుంది. పొందుకో. తండ్రి స్తోత్రం నాయన. ఎవరైతే అడుగుతున్నారో ప్రభా, ఇదిగో నలిగిపోయారో ప్రభా, ఈ సంవత్సరం అంతలో ప్రభా, అయ్యా కృంగిపోయారో ప్రభా, అయ్యా అనారోగ్యంతో బాధపడ్డారో ప్రభా, కోర్టు సమస్యలతో చిక్కబడి ఉన్నారో ప్రభా, అలాంటి వారిని నడిపించండి ప్రభా. అయ్యా ఇదిగో నీకు నమ్మకస్తులు ప్రభా, అయ్యా వారు విడిచిన కన్నీరు చూచావు కదా ప్రభా, అయ్యా వారి కానుకలు చూచావు కదా, వారి దశభాగం చూచావు కదా ప్రభా. తండ్రి విడిపించండి. ఇదిగో ఈ ద్వారాలు గుండా నడిపించండి నాయన. ఇదిగో క్రొత్త ద్వారాలు గుండా నీ ప్రజల్ని నడిపించండి ప్రభా. ఇదిగో వారిని నడిపించి నీకు మహిమకరంగా వారిని వాడుకోమని వేడుకుంటూ యేసు క్రీస్తు శక్తిగల నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.